Hello friends, welcome to Telugu bedtime stories. ఈరోజు కూడా బెడ్ టైమ్ స్టోరీస్లో ఒక మంచి కథని విందాం. ఇది ఒక మంచి అడ్వెంచర్ స్టోరీ. ఇక స్టోరీ మొదలు పెడదామా? ఒక ఊరిలో ముగ్గురు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. వాళ్ళల్లో సారా, అర్జున్ అండ్ రాహుల్. వీళ్ళ ముగ్గురు మంచి ఫ్రెండ్స్. వీళ్ళ ముగ్గురు ఇల్లు కూడా పక్క పక్కనే ఉండేవి. వీరి ముగ్గురు స్కూల్ కూడా ఒకటే. చిన్నప్పటి నుంచే వీరి ముగ్గురు చాలా మంచి ఫ్రెండ్స్. వీళ్ళ ముగ్గురులో సారా మంచి తెలివిగల అమ్మాయి, అన్ని విషయాల్లో ముందుంటుంది, అలాగే ధైర్యవంతురాలు కూడా. రాహుల్ కొంచెం నెమ్మదస్తుడు, అన్నిటికీ భయపడుతూ ఉంటాడు. అర్జున్ కొంచెం ధైర్యవంతుడు, ప్రతి విషయానికి సారాకి సపోర్ట్ చేస్తూ ఉంటాడు. ముగ్గురి మనస్తత్వాలు వేరైనా కూడా చాలా కలిసిమెలిసి ఉండేవారు. వీరిలో సారా బుక్స్ చాలా బాగా చదువుతుంది. చిన్నప్పటి నుంచి బుక్స్ చదవడం సారాకి చాలా మంచి అలవాటు. అందులో అడ్వెంచరస్ బుక్స్ చదవడం అంటే సారాకి చాలా ఇష్టం. ఆ బుక్స్ను తను చదివి ఆ మరుసటి రోజు స్టోరీ మొత్తాన్ని తన ఫ్రెండ్స్కి పార్క్లో కలిసి చెప్పేది. అర్జున్, రాహుల్ కూడా సారా చెప్పే ప్రతి విషయాన్ని చాలా ఇంట్రెస్ట్గా వినేవారు. వీళ్ళకి మండే టు సాటర్డే స్కూల్కి వెళ్ళి చదువుకోవడం, సండే రోజు మాత్రం చక్కగా ముగ్గురు కలిసి ఆడుకోవడం ఒక మంచి అలవాటు. ఇది ఇలా ఉండగా సారాకి ఒకరోజు ఒక మంచి ఆలోచన వచ్చింది. నేను బుక్స్లో చదివినట్టుగానే మన ముగ్గురం కూడా ఏదన్నా అడ్వెంచరస్గా చేద్దామని రాహుల్ అర్జున్లకు చెప్తుంది. రాహుల్ అర్జున్లు కూడా సారా చెప్పిన మాటకి సరే అంటారు. ఎక్కడికి వెళ్దామని ఆలోచిస్తుండగా తమ ఇంటికి దగ్గరలో ఉన్న అడవికి వెళ్ళి కొద్దిసేపు ఉండి తిరిగి వద్దామని చెప్పి సారా జవాబిస్తుంది. ముగ్గురు అనుకున్నట్టుగానే అడవికి వెళ్ళడానికి కావాల్సిన వస్తువులను తమ బ్యాక్ ప్యాక్స్లో సర్దుకున్నారు. ఎక్కడన్నా తప్పిపోతే గుర్తుగా ఉండడానికి ఒక మ్యాప్, ఒక చిన్న టార్చ్ లైట్, దాహం వేస్తే తాగడానికి వాటర్ బాటిల్స్, కొంచెం ఫుడ్, ఇవన్నీ తమ బ్యాక్ ప్యాక్స్లో సర్దుకుని అడవికి రెడీ అయిపోయారు. ఇంట్లో ఎవరికీ చెప్పకుండా వీళ్ళ ముగ్గురు మాత్రమే అడవికి వెళ్ళాలని డిసైడ్ అయ్యారు. అనుకున్నదే తడవుగా సర్దుకున్న వస్తువులన్నిటితో కలిసి అడవికి పయనమయ్యారు. అలా నడుస్తూ నడుస్తూ అడవిని ఎక్స్ప్లోర్ చేస్తూ చాలా దూరమే నడిచారు. చాలా కబుర్లు చెప్పుకున్నారు. కొద్దిసేపు అలసట అనిపించినప్పుడు కూర్చున్నారు. మళ్ళీ తిరిగి లేచి పరిగెట్టారు. అలా చివరికి ఒక కొండ దగ్గరకు చేరుకున్నారు. కొండ పక్కనే ఉన్న గుహను చూసి చాలా వింతగా ఫీల్ అయ్యారు. ఆ గుహను చూసి చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అవుతారు ముగ్గురు. ఇక్కడ వరకు వచ్చింది చాలు, తిరిగి ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి రాహుల్ అంటాడు. కానీ సారా మాత్రం ఎంత మాత్రం ఒప్పుకోదు. ఎలాగైనా లోపలికి వెళ్ళి చూడాల్సిందే అని పట్టుబట్టి కూర్చుంటుంది.
ఎంతో కష్టపడితే మనం ఇక్కడ వరకు వచ్చాం. ఇక్కడ వరకు వచ్చి తిరిగి వెళ్ళిపోతానంటే ఎలా? లోపలికి వెళ్ళి ఒకసారి ఏముందో చూసి వద్దాం అని చెప్పి ఇద్దరు ఫ్రెండ్స్ని ఒప్పిస్తుంది. ఇలా ముగ్గురు కలిసి వెనక్కి తిరిగి చూడగా అక్కడొక స్టోన్ స్లేట్ కనిపిస్తుంది. ఆ స్లేట్ మీద ఏముందా అని చెప్పి రాహుల్ చదువుతాడు. అందులో ఏముందంటే, ధైర్యవంతులు మాత్రమే లోపలికి రండి, పిరికి వారు వెనక్కి తిరిగి వెళ్ళిపోండి అని చెప్పి రాసుంది. అప్పుడు సారా, నేను ఊహించినట్టుగానే అంతా జరుగుతూ ఉంది. ఇలాంటివి నేను ఎన్నో పుస్తకాల్లో చదివాను. మనం ధైర్యం చేసి లోపలికి కానీ వెళితే మనం చూడలేనటువంటి ఒక అద్భుతాన్ని చూడొచ్చు అని అర్జున్ రాహుల్లను ఒప్పించి సారా లోపలికి తీసుకువెళ్తుంది. గుహ లోపలికి వెళ్ళగానే చాలా చీకటిగా ఉంది. వాళ్ళు ముందుగా ఊహించి తెచ్చుకున్న టార్చ్ లైట్స్ని ఆన్ చేసి గుహలో చాలా దూరం నడిచారు. అలా నడుస్తూ నడుస్తూ చాలాసేపు నడుస్తూనే ఉన్నారు. కొద్దిసేపు సేద తీరి వాటర్ తాగి మళ్ళీ తిరిగి లేచి నడవడం ప్రారంభించారు. అలా నడుస్తూ వెళ్ళగా వాళ్ళకు ఒక చిన్న గుడిసె, అందులో ఒక వుడెన్ బాక్స్ కనిపించింది. ఆ వుడెన్ బాక్స్ను ఓపెన్ చేసి చూస్తే వాళ్ళకి అందులో ఒక వేరే ప్రపంచానికి మ్యాప్ కనిపించింది. ఆ మ్యాప్లో ఉన్న రూట్ ఆధారంగా మనం ఇంకొంచెం ముందుకు వెళ్దామని సారా చెప్తుంది. ఆ మాటకి అర్జున్ రాహుల్ను ఎంత మాత్రం ఒప్పుకోరు. అప్పుడు సారా ఇలా చెప్తుంది, నేను చిన్నప్పుడు చదివిన బుక్స్లో మాదిరిగానే ఈ రూట్ ఉంది. అలానే మనం ఈ మ్యాప్ని ఫాలో అయి వెళితే ఒక మంచి అద్భుతమైన ప్రపంచాన్ని చేరుకోవచ్చు. నా మాట విని వెళ్దాం పదండి అని చెప్తుంది. సారా చెప్పినట్టుగానే ఆ మ్యాప్ని ఫాలో అవుతూ ముగ్గురు ఫ్రెండ్స్ చాలా దూరం నడిచారు. నడిచి నడిచి రాహుల్కి అయితే నీరసం కూడా వచ్చింది. అయినా సారా మాత్రం ఎంత మాత్రం వినలేదు. ఆ అద్భుత ప్రపంచాన్ని చూడాలని ఎంతగానో వేచి చూసింది. చివరకు వాళ్ళు అనుకున్నట్టుగానే ఒక అద్భుత ప్రపంచంలోకి ప్రవేశించారు. ఆ ప్రపంచం ఎలా ఉంది అంటే ఒక చిన్నపాటి డిస్నీ వరల్డ్ లాగా ఉంది. సారా చాలా సంతోషంగా ఉంది. అర్జున్ రాహుల్ కూడా చెప్పలేనంత హ్యాపీగా ఉన్నారు. ఇలాంటి ప్రపంచాన్ని మన కలలో మాత్రమే చూడగలుగుతాము, కానీ ఈరోజు మనందరి కల నిజమైందని చాలా సంతోషంగా ఉన్నారు. అప్పుడు ఆ తర్వాత వాళ్ళకి కావాల్సినంతసేపు ఆ డిస్నీ ప్రపంచంలో ఆడుకున్నారు. ఆడుకున్నాక తిరిగి ముగ్గురు కలిసి ఇలా ఒక మాట అంటారు, ముగ్గురం ఒకటేసారి మన ఇంటికి వెళ్ళిపోతే ఎంత బాగుండో అని. వాళ్ళు అనుకున్నట్టుగానే కళ్ళు మూసి కళ్ళు తెరిసేలోపు వాళ్ళ ఇంటి ముందుకు వచ్చేశారు. ఇలా అర్జున్, సారా, రాహుల్ కలిసి ఒక కొత్త ప్రపంచాన్ని కనుగొన్నారు. వాళ్ళకి చూడాలని అనిపించినప్పుడల్లా ఆ డిస్నీ వరల్డ్కి వెళ్ళి ఎంతగానో ఎంజాయ్ చేసేవారు. అంతే ఫ్రెండ్స్, ఈ స్టోరీ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Telugu bedtime stories. Thanks for watching. Bye bye.